Friends, welcome to Telugu Muchatlu channel. Manchu Manoj గత ఏడాది భూమా మౌనికను ప్రేమ పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. కాగా మనోజ్ భూమా మౌనికారెడ్డిలకు ఇది రెండో వివాహం. అయితే మౌనిక ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని రీసెంట్గానే మనోజ్ ప్రకటించారు. తాజాగా బేబీ బంప్ ఫోటోలను మౌనిక సోషల్ మీడియాలో షేర్ చేసింది. బ్లాక్ డ్రెస్లో బేబీ బంప్ ఫోటో షూట్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేసింది ఈ భామ. మనోజ్తో కలిసి దిగిన ఫోటోలను కూడా ఆమె షేర్ చేసింది. ఇక ఆ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మౌనిక బేబీ బంప్ ఫోటోలను షేర్ చేస్తూ, నా జీవితం నా పక్కనే ఉన్న వాళ్ళతో ఎప్పుడు నన్ను ఆకర్షిస్తుంది, నన్ను మళ్ళీ మళ్ళీ ప్రేమలో పడేలా చేస్తుంది అంటూ మనోజ్ని తన మొదటి కొడుకు ధైరవ్ని ట్యాగ్ చేసింది. ఈ పోస్ట్కి మనోజ్ సరదాగా పిల్ల ఓ పిల్ల నువ్వంటే నాకు ప్రాణమే అంటూ కమెంట్ చేశాడు. దాంతో ఈ ఫోటోలు సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతున్నాయి. ఇక వీరిద్దరూ కలిసి కొత్త బిజినెస్లోకి కూడా అడుగుపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. నమస్తే వరల్డ్ అనే బొమ్మల షాప్ను ప్రారంభించారు ఈ దంపతులు. ఈ బొమ్మల షాప్ను అతి త్వరలోనే ప్రారంభించబోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా తెలిపారు. ఇక మనోజ్ సినిమాల విషయానికి వస్తే సినిమాలకు గ్యాప్ తీసుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఇండస్ట్రీలో బిజీ కావాలని ట్రై చేస్తున్నాడు. రీసెంట్గానే ఓ టాక్ షో హోస్ట్గా ఆయన వ్యవహరిస్తున్నారు. తన సినిమాలతోనూ ప్రేక్షకులను అలరించడానికి ప్రస్తుతం రెడీ అవుతున్నాడు మనోజ్. ప్రస్తుతం మనోజ్ భార్య మౌనిక షేర్ చేసిన తన బేబీ బంప్ ఫొటోస్ సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా చూడాలంటే ఈ వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.